కోర్టులో పెండింగ్లో ఉండగా, జడ్జిమెంట్కే రిజర్వ్ అయి ఉండగా ఇవాళ అర్జెంటుగా రమ్మని పూర్తిగా మీడియాను దాని మీద నడపాలని చెప్పి ఒక చిల్లర ప్రయత్నం చేసి, ఇంకా దాంట్లోనే ఇంకొక చిల్లర ఎత్తుగడేసి అందులో ఏమీ లేదు, అన్ని ఫైల్స్ వాళ్ళ దగ్గరే ఉన్నాయి, అయినప్పటికీ మీరు మాకు కొన్ని ఫైల్స్ ఇవ్వాలి దాంట్లో అని చెప్పి ఒక అస్పష్టమైన ఉత్తరం ఇచ్చి ఆ పేరు మీద ఏసీబీ ఆఫీస్లో గంటల తరబడి కూర్చోబెట్టి ఇంటి మీద రైడ్ చేసి వీళ్ళ చేతిలో ఉన్న కాగితాలే, వీళ్ళు తయారు చేసి పెట్టుకున్న కాగితాలే పట్టుకొచ్చి ఇగో కేటీఆర్ గారి దగ్గర ఈ దొరికినాయి మాకు చాలా ఆధారాలు కొత్తయి అని చెప్పి కోర్టును పక్కదారి పట్టించి ప్రజలలో ఒక తప్పుడు చర్చకు తెరలేపి రైతు భరోసా విషయంలో మర్చిపోయేటట్టు చేస్తా అని చెప్పి ఒక చిల్లర ప్రయత్నం చేసిండు. దాంట్లో బొక్క బోర్లా పడ్డాడు, మూతి వాయ కొట్టుకున్నాడు ఇవాళ తెలంగాణ ప్రభుత్వం. దాంట్లో నుంచి మళ్ళీ బయటపడడం కొరకు ఒక పనికి మాలిన చెత్త వార్తను ఒక పనికి మాలిన చెత్త వార్తను ఇవాళ అన్ని టీవీలకు ఇచ్చి పది గంటల నుంచి ప్రారంభమైన చర్చ రాష్ట్రంలో కేటీఆర్ గారు కోర్టులో ఉంది సమస్య, జడ్జిమెంట్కు ఉంది, పైగా ఇవాళ వారి స్వయాన సొంత మామగారు వారు ఇవాళ ఏడాది మాసికం అంటాం, తద్దినమంటాం, సంవత్సరికం అంటాం. ఆ పూజ ఇంట్లో ఉన్నప్పటికి కూడా ఆ సాకుతోనో కోర్టు సాకుతోనో పోకుండా ఉండే అవకాశం ఉన్నా, నేను ఇంకోనాడు వస్తా అని చెప్పే అవకాశం ఉన్నా, ఒక బాధ్యత గల నాయకుడిగా, చట్టం పట్ల రాజ్యాంగం పట్ల గౌరవం ఉన్న పౌరుడిగా స్వయంగా హాజరైనరు. కేవలం న్యాయవాదులు ఉన్నాడు పక్కన న్యాయవాది ఉంటే మేము రానియ్యమని చెప్పి నలభై నిమిషాలు నలభై ఐదు నిమిషాలు పైగా రోడ్డు మీద నిలబెట్టి విచారణ అధికారే బయటకు వచ్చి మీరు ఏమి ఇవ్వదలుచుకున్నారో ఇవ్వండి సార్ అని చెప్పి వారు రాతపూర్వకంగా తీసుకుపోయిన కాగితం తీసుకొని సంతకం పెట్టి మీరు పోండి సార్ అని చెప్పి పంపించి, ఇది ప్రపంచం అంతా చూసింది. మీడియా సాక్షిగా, వందల మంది ప్రజలు దారిమటి పోయే వాళ్ళ సాక్షిగా చూసింది సమాజం అంతా కేటీఆర్ గారు ఏ పద్ధతుల్లో ఎట్లా విచారణకు హాజరైందనే విషయాన్ని.
ఆ మిగతా డ్రామా కుదరలేదు ఇవాళ. అది కూడా మేము జాగ్రత్త తీసుకొని మా మాజీ శాసనసభ్యుడు పట్నం నరేందర్ రెడ్డి విషయంలో ఏదైతే పోలీసులు చట్ట ప్రకారం విధి నిర్వహణ చేయకుండా revanth reddy చెప్పిన పద్ధతుల్లో పనిచేసి దుర్మార్గంగా ఆయన చెప్పని విషయాలు చెప్పినట్లుగా అబద్ధాలు రాసి మాకు నరేందర్ రెడ్డి చెప్పిండు, మేమే ప్లాన్ చేసినాం ఇదంతా, ఆఫీసర్లు వస్తే దాడి చేయాలి చంపాలని చెప్పి కేటీఆర్ మాకు చెప్పిండు అని చెప్పి దొంగరాతలు రాసి కోర్టులో సబ్మిట్ చేసి కోర్టును ప్రజల్ని పక్కదారి పట్టించే ప్రయత్నం చేసిండ్రు. ఇవాళ మళ్ళీ అది జరగకుండా ఉండాలి అని చెప్పి స్వయంగా తను చెప్పదలుచుకున్న విషయాన్ని రాసి సంతకం పెట్టి తీసుకొని పోయినరు. అది కూడా న్యాయవాదులు కూడా తీసుకుపోయి న్యాయవాదులు సీనియర్ న్యాయవాదుల సమక్షంలో ఇచ్చొస్తా అని చెప్పి తీసుకొని పోయినరు. ఎందుకు revanth reddy బయటనే ఉంచి విచారణాధికారే బయటకు వచ్చి తీసుకొని పోయిండు? వాళ్ళు అనుకున్న పన్నాగం నడవలే, బొక్కబుర్ల పడ్డరు, అయిపోయింది. దాని తర్వాత రెండు గంటలు ఆయన మేధావులందరూ కూర్చొని, ఆయనకు సలహాలు ఇచ్చే మేధావులంతా కూర్చొని ఏం చేయాలి, బొక్కబుర్ల పడితే మరి మనం ప్రజల్లోనేమో చర్చ వేరే రకంగా పోతుంది, దీన్ని ఏదో పద్ధతిలో డైవర్ట్ చేయాలి కదా అని చెప్పి ముందే అనుకున్న స్కీమ్ కేటీఆర్ గారి ఇంటి మీద రైడ్ చేసి ఏదో కాగితాలు దొరికినాయని చెప్పాలనుకునేవి ఏవైతున్నాయో వాటిని మీడియా మిత్రులకు పంపించి, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు పంపించి వాళ్ళ కాలు పట్టుకొని అదొక్కటే ఇస్తున్నారు, జరిగి ఇది కూడా వేయండి అని చెప్పి వేసిన ఒక పనికి మాలిన పాత చింతకాయ పచ్చడి వార్త. ఏంటిది? ఏదో గ్రీన్ కో నుంచి ఎలక్ట్రల్ బాండ్స్ వచ్చినాయి, మాకు ఇప్పుడే దొరికింది. పాపం ఒక టీవీలో సంచలన వార్త. అందులో మరి వారికి ఏం సంచలనం కనపడదో, మాకేం కనపడలే, ప్రజలకి ఏం కనపడలే. ఎలక్ట్రోలర్ బాండ్స్ అనేవి బహిరంగమైనవి, కోర్టు ఉత్తర్వులు ఇచ్చింది, సుప్రీంకోర్టు కూడా సబ్మిట్ చేసినాయి బ్యాంకులు, బహిరంగంగా అందరికి తెలిసిన విషయం. ఆ గ్రీన్ కో కంపెనీ మాకే ఇయ్యలే, బీజేపీకి ఇచ్చింది, కాంగ్రెస్కి ఇచ్చింది, మాకు ఇచ్చింది, ఇంకో పార్టీకి ఇచ్చింది, ఇంకో పార్టీకి ఇచ్చింది, ఈ దేశంలో ఉన్న ఏడెనిమిది పది పార్టీలకు ఇచ్చినాయి అందరికీ. కాంగ్రెస్ కూడా ఇరవై ఐదు ఇరవై ఏడు కోట్లు ఇచ్చింది, బీజేపీ కూడా నలభై యాభై కోట్లు ఇచ్చినట్టుంది.
ఇస్తే ఏముంది దానికి? అసలు అది కేంద్ర ప్రభుత్వం అనుమతించిన విషయం. అది ప్రతి పార్టీ కూడా ఎలక్ట్రల్ బాండ్స్ తీసుకోవచ్చు, అమ్మొచ్చు అని చెప్పి అవతల వాళ్ళు చట్టమే చేసి ఇచ్చిండ్రు. దాని ప్రకారం అందరికీ ఇచ్చిండ్రు, మీకు కూడా ఇచ్చిండ్రు. పైగా ఇందులో మీడియా మిత్రులు కావచ్చు, ప్రజలు కావచ్చు గమనించాల్సిన విషయం, మనం రాష్ట్ర ప్రభుత్వంగా కేటీఆర్ గారి శాఖ నుంచి ఇచ్చిందేమో ఫార్ములా ఈకి, ఇందులో గ్రీన్ కోడ్కి ఎక్కడం పైసలు పోలే, మనకి ఏం లాభం జరగలే. నిజమే, వీళ్ళు ఎందో కనిపెట్టినట్టు revanth reddy సిబిఐ కంటే మించి, ఎఫ్బిఐ కంటే, రా కంటే, కేజీబీ కంటే, మొసాద్ కంటే మించి ఏదో ఏడాది కాలం వెతికి పట్టుకుంటే ఇవాళ రాత్రి పొద్దున దొరికిందని చెప్పబడిన ఆ గ్రీన్ కో ఎలక్ట్రల్ బాండ్స్ విషయం, దానికి ఏం సంబంధం? ఏం లేదు. దీంట్లో సాపుగా ఉన్నది ఉన్నట్టుగా చెప్తా ఉన్నా. పొదువుగా మళ్ళీ టీవీలలో చర్చలు అవుతాయి. ఇవాళ కేటీఆర్ గారు ఏదైతే వాళ్ళు ఊహించిన పద్ధతుల్లో ఆయన తప్పించుకోకుండా ఇంట్లో కార్యం ఉన్నప్పటికీ విషయం కోర్టులో ఉందని దాని ద్వారా పోకుండా ఉండే అవకాశం ఉన్నప్పటికీ తనను తన నిజాయితీ నిరూపించుకోవడం కొరకు ఒక బాధ్యత గల చట్టాన్ని గౌరవించే పౌరుడిగా ఏదైతే పోయిండో ఆ విషయమే చర్చలో ఉంటుంది. ఇవాళ మొత్తం మా పరువు పోతుంది అని చెప్పి సాయంత్రం చర్చలలోకి ఈ విషయాన్ని తేవడం కొరకు మాత్రమే చేసిన చిల్లర ప్రయత్నం ఇది. ఇక సాయంత్రం టీవీలో డిబేట్లలో దీని మీద మాట్లాడాలి అందరూ. ఈ డైవర్షన్ పాలిటిక్స్ కాపాడలేవు రేవంత్ నిన్ను. ప్రజల జ్ఞాపక శక్తి తక్కువ అని నువ్వు అనుకుంటున్నావు, కానీ ప్రజల జ్ఞాపక శక్తి చాలా ఎక్కువే. వాళ్ళ జ్ఞాపకంలోకి వచ్చింది ఏది కూడా అంత ఈజీగా మర్చిపోరు. ప్రజలకి కొంతమందిని గుర్తించడం కూడా కష్టం, గుర్తించలేరు, అది వేరే విషయం. ఎందుకంటే పాపం నిన్న మొన్న కూడా మళ్ళీ జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి పేరు ఇంకోటి చెప్పినందుకు పాపం వీళ్ళని జైలు పంప, వాళ్ళ మీద కేసు పెట్టా, వీళ్ళ మీద కేసు పెట్టా చేస్తే నిన్న పాపం అక్కడిక్కడికి పోతే ఇద్దరు ముగ్గురు గుర్తుపట్టనట్టున్నారు ఇంకా ముఖ్యమంత్రిగా. అంటే నిజమే, ప్రపంచంలో రెండు రకాల మనుషులు ఉంటారు. ఒకడు మంచి పని చేసి గుర్తింపు తెచ్చుకోవాలనుకుంటాడు, ఒకటి రౌడీ పని చేసి గుర్తింపు తెచ్చుకోవాలనుకుంటాడు. నువ్వు రెండో మార్గం ఎంచుకున్నట్టున్నావు. గట్ల కాదు. ఎందుకు ఇవాళ kcr ప్రజలంతా యాద్ చేసుకుంటున్నారు? రావణాసురుడు కనపడ్డ కాడల్లో రాముని యాద్ చేసుకున్నట్టు హా రామ అంటున్నారు.
నీవు ఇటువంటి డైవర్షన్ పాలిటిక్స్ చేసి అదేందో కొత్తది నువ్వు కనిపెట్టినట్టు పెద్ద పాపం మీడియా వాళ్ళ కాళ్ళు మొక్కి.